ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, రాష్ట్రంలో ఈ స్థానం మళ్లీ రీపోలింగ్, ఈసీ సీరియస్ సంచలన నిర్ణయం అంటూ వార్తలు అయితే వినిపిస్తున్నాయి. దీనికి సంబంధించి వివరాలు చెప్పడానికే వీడియో చేయడం జరుగుతుంది. చాలా మంది వీడియో వస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ మర్చిపోతున్నారండి. దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ పైన ట్యాప్ చేయండి. ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీ ఫోన్ ఏపీలో ఈ నెల 13న అసెంబ్లీ ఎన్నికలు సందర్భంగా మాచర్ల వైసీపీ ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి చేసిన అరాచకాలు ఆలస్యంగా వెలుగులోకి వచ్చాయి. పాల్వాయి గేటు కేంద్రం పోలింగ్ కేంద్రం 202లోకి వెళ్లిన పిన్నెల్లి అక్కడ ఈవీఎంలు ఎత్తి నేలకేసి కొట్టడంతో పాటు వీవీప్యాట్ మిషన్ ను ధ్వంసం చేశారు. ఈ ఘటన పోలింగ్ సిబ్బంది భయాందోళనకు గురయ్యారు. దీంతో అక్కడే ఉన్నటువంటి విపక్ష పార్టీ పోలింగ్ ఏజెంట్ ఒక ఉదుటున దూసుకెళ్లి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి అనుచరులపై దాడి చేశాడు. ఈవీఎం ధ్వంసం చేసిన ఎమ్మెల్యే పైన ఆగ్రహం వ్యక్తం చేశాడు. ఈ దృశ్యాలను పోలింగ్ కేంద్రంలో ఏర్పాటు చేసిన సీసీ కెమెరాలో రికార్డ్ అయ్యి ఎన్నికల ముందు నుంచే మాచర్లలో పిన్నెల్లి సోదరుల అరాచకాలు పెచ్చిమీరుతున్నాయంటూ టీడీపీకి చేసిన ఆరోపణలు బలం చేకూర్చేలా ఏకంగా ఎమ్మెల్యేనే పోలింగ్ కేంద్రంలోకి వెళ్లి ఈవీఎంలు వీవీప్యాట్లను దౌర్జన్యం చేయడం చూస్తే అక్కడ పోలింగ్ ఏ విధంగా సాగిందో ఎవరైనా ఇట్టే చెప్పేస్తారు. పల్నాడు జిల్లాలోని వైఎస్ఆర్సీపీ శ్రేణుల వల్లే విధ్వంసం జరిగిందని ప్రతిపక్షాలు ఆరోపించాయి. ఈ దాడులకు పాల్పడిన వారిపై చర్యలు తీసుకోవాలని ఎన్నికల సంఘాన్ని కోరారు. ఇదిలా ఉంటే ఇప్పటికే ఎమ్మెల్యే పిన్నెల్లి, ఆయన సోదరుడు పల్నాడు జిల్లా వదిలి హైదరాబాద్ వెళ్లిపోయాడు. దాడులకు పాల్పడిన పిన్నెల్లి పోలీసులు అరెస్ట్ చేస్తారన్న భయంతో హైదరాబాద్ వెళ్లారని ప్రతిపక్ష నేతలు ఆరోపిస్తున్నారు. మాచర్ల ప్రాంతంలో జరిగిన ఘటన గురించి సిట్టింగ్ జడ్జితో విచారణ తాము సిద్ధంగా ఉన్నామని మాచర్ల నియోజకవర్గంలో టీడీపీ అభ్యర్థి జూలకంటి బ్రహ్మానందరెడ్డి స్పష్టం చేశారు. దీనికి పిన్నెల్లి సోదరులు సిద్ధంగా అంటూ సవాల్ అయితే విసిరారు. ఈసీ ఆగ్రహం. ఈవీఎంలు ధ్వంసం చేయడాన్ని ఈసీఐ తీవ్రంగా పరిగణించింది. ఇక కఠినంగా వ్యవహరించాలని డీజీపీని ఆదేశించింది. అందుకు బాధ్యులైన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని ఆదేశాలు కూడా జారీ చేసింది. ఈవీఎంల ధ్వంసం ఘటనకు సంబంధించి కేసు దర్యాప్తు సహకరించేందుకు పల్నాడు జిల్లా ఎన్నికల అధికారులకు ఎటువంటి అన్ని పోలింగ్ స్టేషన్లో వీడియో ఫుటేజ్ ను పోలీసులు అందజేశారు. విచారణలో ఎమ్మెల్యే పేరు నిందితుడిగా చేర్చినట్టు పోలీసులు స్పష్టం చేశారు. ఈ విషయాన్ని ఈసీ చాలా తీవ్రంగా పరిగణిస్తూ ఈ ఘటనలో ప్రమేయం ఉన్న వ్యక్తులందరికీ కఠిన చర్యలు తీసుకోవాలని డీజీపీని ఆదేశించారు.